Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సంయుక్త మేడం, కాసేపట్లో మీరు స్పీచ్ ఇవ్వాలని చెప్పి సంయుక్త సెక్రటరీ అంటూ ఉంటుంది. టూ మినిట్స్ నాకు టైం ఇవ్వండి అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. ఆల్ the best మిత్ర గారు, టేక్ your seat అని చెప్పి ఇక అలా మిత్రకి సంయుక్త షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి జ్ఞాపకాలను మిత్ర గుర్తు చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మి అక్కడి నుండి వచ్చేసిన తర్వాత ఇక ఒక చోట ఒంటరిగా నిలబడి మిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మిత్రతో మాట్లాడడం, మిత్రకి షేక్ హ్యాండ్ ఇవ్వడం, తన కాళ్లకు నమస్కరించడం ఇవన్నీ కూడా లక్ష్మి గుర్తు చేసుకుని ఎంతగానో ఆనందపడిపోతూ, మిత్రగారు చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ మీ కనుచూపు మేర నేను మీ దగ్గర నిలబడ్డాను. మీ వెచ్చని శ్వాస నన్ను తాకింది. మీ పాద ధూళిని నేను తాకగలిగాను. చాలా ఆనందంగా ఉంది మిత్రగారు మిమ్మల్ని ఇలా కలుసుకోవడం అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడే అర్జున్, జాను, వివేక్ వీళ్ళు ముగ్గురు కూడా లక్ష్మి దగ్గరికి వస్తారు. ఇప్పుడు నేను నిన్ను అక్క అని పిలవచ్చా లేదంటే సంయుక్త అని పిలవాలా అని చెప్పి జాను లక్ష్మిని అడుగుతూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి, జాను మారింది నా వేషధారణే కానీ నా మనసు కాదు, నువ్వు నన్ను అక్క అని పిలవచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు ఏంటక్క ఇది, నీ భాష మారింది, నీ వేషం మారింది, ఎందుకు ఇదంతా అని చెప్పి జాను అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి, కొన్ని అనుకోని పరిస్థితుల్లో నేను ఈ వేషం వేయాల్సి వచ్చింది. మిత్రగారిని మనీషా నుండి కాపాడుకోవడం కోసం, మనీషా మిత్రగార్ల పెళ్ళి జరగకుండా ఆపడం కోసం, మీ ఇద్దరు పెళ్ళి జరిపించడం కోసం ఈ వేషం వేయక తప్పలేదని లక్ష్మి అంటూ ఉంటుంది. అర్జున్ గారే నాకు అండగా నిలబడి నాకు సహాయం చేస్తున్నారని చెప్పి లక్ష్మి అర్జున్ చెప్పిందంతా కూడా జానుకి వివరిస్తూ ఉంటుంది. కానీ ఏదో ఒకరోజు నువ్వు వేసిన వేషం బయటపడుతుంది కదక్క, అప్పుడు అందరూ నిన్ను నిందిస్తారు కదా అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక అప్పుడు వివేక్, అవును వదినా, నువ్వు ఇప్పుడు ఈ వేషం వేయొచ్చు, కానీ రేపు ఎప్పుడైనా వాళ్లకు అసలు నిజం తెలిస్తే అందరూ నిన్ను తప్పుపడతారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అర్జున్, ఒక్కోసారి ఎండలు మండిపోతున్నప్పుడు, వర్షాలు బాగా కురిసినప్పుడు కూడా సూర్యుణ్ణి, మబ్బులను ప్రజలు నిందిస్తారు. అంత మాత్రాన అవి రెండు తప్పు చేసినట్టు కాదు, వాటి పని అవి చేసుకుంటూ పోతాయి కదా. అలాగే ఇప్పుడు లక్ష్మి సంయుక్తలా నటిస్తున్నంత మాత్రాన తను తప్పు చేసినట్టు కాదు.
అయినా నిజం వాళ్లకు తెలిసిన రోజున వాళ్ళు నెత్తిన పెట్టుకుంటారో అపార్థం చేసుకుంటారో వాళ్ళ ఇష్టం అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. అసలు నువ్వు జేఎంఆర్ గారి కూతురుగా నటించడం ఏంటక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, నేను ఆ విషయాలన్నీ మీకు చెప్పాలంటే జరిగిందంతా మీకు చెప్పాలంటూ జేఎంఆర్ గారితో తన పరిచయం, జేఎంఆర్ గారే తనని తన కూతురుగా నటించమని రిక్వెస్ట్ చేసినట్టు ఇదంతా కూడా లక్ష్మి జాను వాళ్లకు వివరిస్తూ ఉంటుంది. అందరి దగ్గర నేను బాగానే మేనేజ్ చేశాను, కానీ మనీషా విషయంలోనే నాకు కొంచెం డౌట్ మొదలైంది. తనకొచ్చిన అనుమానాన్ని పక్కన వాళ్ళ మీద కూడా రుద్దే అవకాశం ఉందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇక అప్పుడు వివేక్ ఆ ఛాన్స్ లేదులే వదిన, ఎందుకంటే ఆల్రెడీ మా మామ్ అందరి దగ్గర సంయుక్త మనీషా ఇద్దరు కలిసి చదువుకున్నారని, వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని బిల్డప్ ఇచ్చింది. ఇప్పుడు ఆ బిల్డప్ వల్ల ఒకవేళ నువ్వే నిజమైన లక్ష్మీవని తెలిసినా కూడా మనీషా వాళ్ళతో ఆ విషయం చెప్పదులే అంటూ వివేక్ చెబుతూ ఉంటాడు. అయినప్పటికీ మన జాగ్రత్తల్లో మనం ఉండాలని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది, నేను చెప్పినట్టుగా చేస్తే వాళ్ళకు ఒకవేళ నువ్వే లక్ష్మీవని అనుమానం వచ్చినా కూడా వాళ్ళకు వచ్చిన అనుమానం క్లియర్ అయిపోతుంది అని చెప్పి అర్జున్ వివేక్కి ఒక ఐడియా చెబుతాడు. చూడు వివేక్, నువ్వే ఇదంతా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. లక్ష్మీ సంయుక్త ఇద్దరు ఒక్కరే అన్న అనుమానాన్ని తొలగించాలని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, సరే అర్జున్ గారు అంత నేను చూసుకుంటానని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. సరే లక్ష్మి, మేము ఎక్కువసేపు నీతో మాట్లాడితే మళ్ళీ అందరికీ అనుమానం వస్తుంది, మేము వెళ్తామని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఒక దగ్గర అరవింద, జయదేవ్, మిత్ర వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అరవింద, మనుషుల్ని పోలిన మనుషులు ఉంటారని విన్నాను, కానీ మరీ ఇలా అచ్చుగుద్దినట్టు ఒకేలాగా ఉండడాన్ని ఇప్పుడే చూస్తున్నాను. తనని చూస్తూ ఉంటే నాకు అచ్చం లక్ష్మిని చూసినట్టుగానే అనిపిస్తుందని చెప్పి అరవింద అంటూ ఉంటే, అప్పుడు జయదేవ్, లక్ష్మియే మరో రూపంలో వచ్చినట్టుగా అనిపిస్తుంది, చూడ్డానికి చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి అంటూ ఉంటాడు. ఏదేమైనప్పటికీ మళ్ళీ లక్ష్మి రూపంలో ఉన్న అమ్మాయిని చూస్తూ ఉంటే మనసుకి కాస్త ఊరట కలుగుతుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మీరు మాటి మాటికి లక్ష్మిలాగా అనకండి ఆంటీ, తను లక్ష్మీనే అని నాకు డౌట్గా ఉందని చెప్పి మారు వేషంలో ఇలా వచ్చిందేమో అనిపిస్తుందని చెప్పి మనీష అంటూ ఉంటే, ఇకప్పుడు దేవి అని, ఏంటి మనీషా నువ్వు ఆవకాయలు పెట్టుకునే లక్ష్మి ఎక్కడా, ఎక్కడో అమెరికాలో బిజినెస్లు చేస్తున్న సంయుక్త ఎక్కడ, వీళ్ళిద్దరికీ అసలు పోలికే లేదు, చూడ్డానికి మాత్రమే ఒకలాగా ఉన్నారు అంతే అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక మిత్ర, లేదు నాకెందుకో తను లక్ష్మి అనే అనిపిస్తుంది, మనీష చెప్పిందే కరెక్ట్, తన కళ్ళు అచ్చం లక్ష్మిలాగే ఉన్నాయి, ముఖ్యంగా తన చేతి స్పర్శ అచ్చం లక్ష్మిలాగే ఉంది, తన చేతి స్పర్శను నేను గుర్తుపట్టగలనని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అప్పుడే అక్కడికి వచ్చిన వివేక్, అవునన్నయ్య నువ్వు చెప్పింది నిజమే, తను నిజంగా లక్ష్మీ వదినే, మీకొచ్చిన అనుమానం కూడా నాకు వచ్చిందని వివేక్ అంటూ ఉంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు వివేక్, అందుకే నేను సంయుక్త గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను, ఇదిగోండి చూడండి, ఇది రెండేళ్ల క్రితం తీసుకున్న ఫోటో అంటూ గతంలో సంయుక్త దిగిన ఫోటోలను వివేక్ జయదేవాలకు చూపిస్తూ ఉంటాడు. ఇది నాలుగేళ్ల క్రితం దిగిన ఫోటో చూడండి అని చెప్పి వివేక్ తన ఫోన్లో సంయుక్త ఫోటోలన్నిటినీ కూడా చూపిస్తూ ఉంటాడు. ఇది అమెరికాలో తన బ్రాంచ్లో అక్కడ పనిచేస్తున్న స్టాఫ్తో కలిసి తీసుకున్న ఫోటో అంటూ గతంలో సంయుక్త దిగిన ఫోటోలన్నీ కూడా అలా వివేక్ చూపిస్తూ ఉంటే జయదేవ్ వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇప్పుడు మీరు చూడబోయే ఫోటో చాలా ముఖ్యమైనది. ఇది ఏడు సంవత్సరాల క్రితం అంటే సంయుక్త గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన తర్వాత తీసుకున్న ఫోటో చూడండి, ఏడు సంవత్సరాల క్రితం సంయుక్త ఎలా ఉందో అని చెప్పి ఇక అలా వివేక్ సంయుక్త గ్రాడ్యుయేషన్ ఫోటోని చూపించడంతో మిత్ర వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అప్పుడు లక్ష్మీ వదిన మన దగ్గరే ఉంది కాబట్టి మరి ఇద్దరు ఒకటయ్యే ఛాన్స్ లేదు కదా అని వివేక్ అంటూ ఉంటాడు. అవునరా వివేక్, నువ్వు చెప్పింది కరెక్ట్, ఇద్దరు ఒకేలాగా ఉన్నారు కానీ ఒకటి కాదు, నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అంటే లక్ష్మీలాగా తన స్పర్శ నాకు అనిపించడం అబద్ధమా అని చెప్పి మిత్ర అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మిత్ర మనీష వైపు చూస్తాడు. మనీష, నువ్వు సంయుక్త ఇద్దరు అమెరికాలో కలిసి చదువుకున్నారని చెప్పావు కదా అని అంటూ ఉంటే, అవును మిత్ర కలిసి చదువుకున్నావు అని మనీష అంటుంది. మరైతే లక్ష్మిని నువ్వు పెళ్లిలో చూడగానే ఇద్దరు ఒకేలాగా ఉన్నారని, సంయుక్త అని మరొక అమ్మాయి అమెరికాలో నాకు కలిసిందని నువ్వు ముందుగానే నాతో చెప్పాలి కదా, మరెందుకు ఆ విషయం అప్పుడు నా దగ్గర దాచావని చెప్పి మిత్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. అయ్యో ఇలా దొరికిపోతానని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది. అంటే నువ్వు నాతో అబద్ధం చెప్పావా అని మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడు మనీషా కవర్ చేస్తూ, లేదు మిత్ర, నిజానికి సంయుక్త నేను అప్పటికే చదువుకొని చాలా కాలమైంది కదా, ఫేస్ ఫీచర్స్ కొంచెం మారిపోయి ఉంటాయి కదా, అందుకే నాకప్పుడు చెప్పడానికి ఐడియా రాలేదు. ఇప్పుడు చూస్తూ ఉంటే వీళ్ళిద్దరూ ఒకేలాగా ఉన్నారే అని నాకు అనిపించింది. కానీ నిజానికి లక్ష్మి సంయుక్త ఇద్దరు ఒకటి కాదు, వేరు వేరు అని చెప్పి ఇప్పుడు నాకు గుర్తొచ్చిందని మనీషా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సంయుక్త వాళ్ళ పిఏ ఇప్పుడు సంయుక్త మేడం స్పీచ్ ఇవ్వబోతున్నారు అని చెప్పి స్టేజ్ మీద చెబుతూ ఉంటే ఇక అందరూ సిద్ధంగా ఉండండి అని అంటూ ఉంటే మిత్ర వాళ్ళు వెళ్ళి సీట్లో కూర్చుంటారు. ఇక జున్ను ఏమో అర్జున్తో, అర్జున్ బాబా, ఒక ముఖ్యమైన వాళ్ళను కలవడానికి ఇక్కడికి వచ్చామని అన్నారు కదా, ఎవరా ముఖ్యమైన వాళ్ళు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు జున్ను కనుక లక్ష్మిని చూస్తే అమ్మ అని గొడవ చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మి అన్న విషయం ఎవరికీ తెలియకూడదని చెప్పి అర్జున్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మిత్రని లక్కీ, నాన్న ఎవరో పెద్ద మనిషిని కలవడం కోసమని ఇక్కడికి వచ్చామని అన్నారు కదా, ఎవరో పెద్ద మనిషి, ఒక పది అడుగులు ఉంటారా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు సైలెంట్గా ఉండు లక్కీ, కాసేపు మాట్లాడకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మి స్టేజ్ ఎక్కుతూ ఉంటుంది. ఇక అలా స్టేజ్ మీద లక్కీని చూడగానే జున్ను లక్కీ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి లక్కీ లక్ష్మిని చూసి తనే జున్ను వాళ్ళ అమ్మ అన్న విషయం మిత్రకి చెప్పేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.